అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇప్పుడు మనకి వీడియోలో కనిపిస్తున్నవైతే ప్యూర్ నాటుకోడి. మన ఫామ్లో మన బ్రీడర్స్ నుంచి వచ్చినటువంటి నాటుకోడి పిల్లలైతే ఒక రెండు వందల డెబ్బై ఈరోజు అయితే ఇవ్వడం జరుగుతుంది. అన్న వాళ్ళు వచ్చినారు మన హైదరాబాద్ దగ్గర దమ్మాయిగూడ పక్కన బాలాజీ నగర్ నుంచి. అన్న నమస్తే, మీ పేరు చెప్పండి.
నా పేరు శేఖర్ అన్న.
శేఖర్. ఎట్లా తెలిసిందన్న మా ఫాము?
యూట్యూబ్లో చూసిన, ఇక మీ ఫీడ్బ్యాక్ అంతా బాగుంది కాబట్టి వచ్చినాం.
ఓకే
వచ్చి కనుక్కొని
ఓకే ఎట్లా అనిపించిందన్న మా ఫామ్ చూసినారు, మా పెద్ద కోళ్ళు చూసినారు?
బాగుందన్న. ఇక్కడ ఫార్ మీరు పెంచడం కానీ మీ గైడెన్స్ కానీ చాలా బాగుంది. చాలా మంచి.
ఈరోజు ఎన్ని పిల్లలు తీసుకెళ్తున్నారన్న?
రెండు వందల డెబ్బై పిల్లలు
రెండు వందల డెబ్బై పిల్లలు. మొత్తానికి హ్యాపీ.
మొత్తం హ్యాపీ.
ఇది వీడియో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ అయితే మనం సప్లై చేయడం జరుగుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే డెలివరీ చేయడం జరుగుతుంది. అందరికీ నమస్తే.